ఆ అర్ధ రూపాయికి మనకు ఏదన్నా చాక్లెట్, ఏదన్నా ఆశా చాక్లెట్, లేకపోతే ఏదన్నా ఆల్పన్ లీబీ చాక్లెట్, ఇలాంటి చాక్లెట్ చేతిలో పెట్టి పంపిస్తారనమాట. కానీ ఇండియాలో అలా జరిగేది నేను చూశాను. కానీ కువైట్లో మాత్రము. హలో ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? I hope మీరంతా బాగుంటారని అనుకుంటున్నాను. కువైట్లో ఇవాళ మనము ముందుగా అయితే బంగారం ధర చూద్దాము. బంగారం ధర చూసినట్లయితే 22 క్యారెట్ల బంగారం ధర 22 దినార్ల 4 ఫీల్స్కి అయితే ఉంది. అదేవిధంగా మనకు బంగారం ధర 24 క్యారెట్ల బంగారం చూసినట్లయితే 24 దినార్ల 3 ఫీల్స్కి అయితే నమోదై ఉంది. అదేవిధంగా మనకు కువైట్లో దినార్ వాల్యూ ఎలా ఉంది అని చూసినట్లయితే ఒక కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో 273 రూపాయల 37 పైసలుగా అయితే నమోదైంది. అదేవిధంగా మనము కువైట్లో కొన్ని ముఖ్యమైన విశేషాలు, కొన్ని ముఖ్యమైన న్యూస్ హైలైట్స్ ఇస్తాం ఇప్పుడు. ముందుగా వీడియోకి అయితే లైక్ చేయండి. లడ్డు నవాజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు లైక్ చేయడం వలన ఇంకొంతమంది మన ఫ్యామిలీ ఫ్రెండ్స్కు ఈ వీడియో అయితే సజెస్ట్ చేయడం జరుగుతుంది. ముందుగా స్థానిక జుబైది చేపలు, ఈ చేపలు అనేది ఇతర రకాల చేపలు ఉన్నప్పటికీ ఈ జుబైది చేపలు అనేది కువైట్లో చాలా ఫేమస్. స్థానిక జుబైది చేపలు మరియు ఇతర రకాల మార్కెట్లో పెద్ద పరిమాణంలో సరసమైన ధరలకు లభిస్తాయని కువైట్ మత్స్యకారుల సంఘం ధృవీకరించింది. ఫిషింగ్ సీజన్ ప్రారంభమైనప్పుడు పాంఫ్రెట్ చేపల ధర పరిమాణంని బట్టి ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా 50 మరియు 100 దినార్ల మధ్య దీని రేట్ అయితే ఉంటుంది. జుబైది సీజన్ అనుకూలంగా ఉంటుందని, సీజన్ అనుకూలంగా ఉండడం వలన ఈ ధరలు వినియోగదారులకు ఊరట లభిస్తాయని, అదేవిధంగా దీనివల్ల అత్యధికంగా ఈ యూనియన్లో ఎక్కువ కొనుగోళ్లు జరుగుతాయని ఆ యూనియన్ సంఘం అయితే ఆశాభావం వ్యక్తం చేశారు కువైట్లో. అదేవిధంగా మరో న్యూస్ చూసినట్లయితే కువైట్ పాస్పోర్ట్ అరబ్ దేశాలలో మూడో స్థానంలో ఉంది. అంటే కువైట్ పాస్పోర్ట్ ఉంటుంది కదా, ఆ పాస్పోర్ట్ అనేది ఈ గల్ఫ్ కంట్రీలన్నింటిలోనూ మూడో స్థానంలో ఉంది. అదేవిధంగా 2024లో ప్రపంచవ్యాప్తంగా 49వ స్థానంలో ఉందన్నమాట. గల్ఫ్ కంట్రీలలో పోలిస్తే మూడో ర్యాంకులో అయితే కువైట్ పాస్పోర్ట్ అయితే ఉంది. అదేవిధంగా ప్రపంచం మొత్తం మీద తీసుకున్నట్లయితే 49వ స్థానంలో కువైట్ పాస్పోర్ట్ అయితే నిలిచిందనమాట. దీని ద్వారా హోల్డర్లు 99 దేశాలకు వీసా లేకుండా ప్రవేశించవచ్చు. కువైట్ పాస్పోర్ట్ కలిగిన హోల్డర్లు 99 దేశాలకు వీసా లేకుండా ప్రవేశించవచ్చు. అది ఎవరు? కువైటీలు, మనం కాదు, కువైటీలు. కువైట్ పాస్పోర్ట్ కువైటీలకే ఉంటుంది కదా. అదేవిధంగా ఎమిగ్రేషన్ మరియు రెసిడెన్సీ వ్యవహారాల్లో ప్రత్యేకత కలిగిన కంపెనీ ప్రకారం యుఏఈ పాస్పోర్ట్ అత్యంత శక్తివైన పాస్పోర్ట్గా అరబ్ కంట్రీలలో జాబితాలలో ఉందన్నమాట. ఈ దుబాయ్ పాస్పోర్ట్, యుఏఈ అంటే దుబాయే కదా, దుబాయ్ పాస్పోర్ట్ అనేది అరబ్ కంట్రీలలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్గా నిలిచింది. ఈ యుఏఈ కంట్రీ అనేది ఆ కంట్రీ పాస్పోర్ట్ కలిగిన వ్యక్తులు 185 దేశాలకు వీసా రహిత యాక్సెస్ ప్రపంచవ్యాప్తంగా పోవచ్చు అనమాట. అదేవిధంగా ఈ దుబాయ్ పాస్పోర్ట్ అనేది ప్రపంచవ్యాప్తంగా పోలిస్తే 99వ స్థానంలో, కేవలం 9వ స్థానంలో ఉందన్నమాట. 9వ స్థానంలో దుబాయ్ పాస్పోర్ట్ అయితే ప్రపంచం మొత్తం మీద క్యాలిక్యులేట్ చేస్తే 9వ స్థానంలో ఉంది. ఖత్తర్ పాస్పోర్ట్ వచ్చి అరబ్ ప్రపంచంలో 2వ స్థానంలో ఉంది. మరియు ప్రపంచవ్యాప్తంగా 46వ స్థానంలో ఖత్తర్ పాస్పోర్ట్ అయితే ఉందన్నమాట. వీసా లేకుండా 107 దేశాలకు ఖత్తర్ పాస్పోర్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళవచ్చు అనమాట. సౌదీ పాస్పోర్ట్ అరబ్ ప్రపంచంలో 4వ స్థానంలో ఉంది. మరియు ప్రపంచవ్యాప్తంగా పోలిస్తే 56వ స్థానంలో సౌదీ పాస్పోర్ట్ అయితే ఉంది. వీసా లేకుండా 88 దేశాలకు సౌదీ వాళ్ళు ప్రవేశించవచ్చు. బెహ్రెయిన్ పాస్పోర్ట్ అరబ్ దేశాలలో 5వ స్థానంలో ఉంది. మరియు 87 దేశాలకు ఈ పాస్పోర్టు కలిగిన వారు వీసా లేకుండా ప్రవేశించవచ్చు. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా బెహ్రెయిన్ పాస్పోర్ట్ అనేది 57వ స్థానంలో నిలిచింది. ఒమానీ పాస్పోర్టు అరబ్ దేశాలలో 6వ స్థానంలో ఉంది. శక్తివంత పాస్పోర్ట్గా ఇది నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా 58వ స్థానంలో ఈ ఒమాన్ పాస్పోర్ట్ అయితే ఉందన్నమాట. 86 దేశాలకు ఒమాన్ పాస్పోర్ట్ కలిగిన వారు 86 దేశాలకు వీసా లేకుండా ప్రవేశించవచ్చు. అరబ్ ప్రపంచంలో సోమాలియా, యమాను, ఇరాక్ మరియు సిరియా పాస్పోర్ట్లు అత్యల్పంగా తక్కువగా ఉన్నాయన్నమాట. ప్రపంచవ్యాప్తంగా సింగపూర్ పాస్పోర్ట్ అగ్రస్థానంలో ఉందన్నమాట. ఈ సింగపూర్ పాస్పోర్ట్ అనేది ప్రపంచంలోనే నెంబర్ 1 స్థానంలో సింగపూర్ పాస్పోర్ట్ అయితే ఉంది. ఈ సింగపూర్ పాస్పోర్టు 195 దేశాలకు వీసా రహిత యాక్సెస్ను అందిస్తుందన్నమాట. సింగపూర్ పాస్పోర్ట్ కలిగిన వారు అంటే సింగపూర్ దేశస్తులు 195 దేశాలకు వీసా రహిత యాక్సెస్ను పొందవచ్చు. అంటే వీసా లేకుండా వీళ్ళు 195 దేశాలు తిరగచ్చు అనమాట సింగపూర్ దేశస్తులు అని ఈ నివేదికలు అయితే మనకు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఫ్రాన్సు, జర్మనీ, ఇటలీ, స్పెయిన్ మరియు జపాన్ గ్లోబల్గా రెండో స్థానాన్ని పంచుకున్నాయి. అంటే ఫస్ట్ స్థానంలో మనకు సింగపూర్ ఉంటే రెండో స్థానంలో ఫ్రాన్స్, జర్మనీ, ఇటలీ, స్పెయిన్ మరియు జపాన్ ఇవన్నీ కలిపి రెండో స్థానంలో ఉన్నాయని ఈ నివేదికలు అయితే మనకు తెలియజేస్తున్నాయి. ఇప్పుడైతే మనము మూడో న్యూస్ చూద్దాము. మరో న్యూస్ చూసినట్లయితే 2023లో కువైట్లో దాదాపు 538 మంది కువైటీలు రెండో భార్యనైతే పెళ్లి చేసుకున్నారు. 51 మంది కువైటీలు మూడో భార్యను పెళ్లి చేసుకున్నారు. 3 మంది కువైటీలు నాలుగో భార్యను పెళ్లి చేసుకున్నారని ఈ లెక్కలైతే గణాంకాలైతే 2023 అంటే గత సంవత్సరము 2023 గణాంకాలు డేటాను అయితే ఇప్పుడైతే అధికారికంగా విడుదల చేశారు. ఈ డేటా దేశంలోని వివిధ వైవాహిక పద్ధతులను హైలైట్ చేస్తుంది.
సెంట్రల్ స్టాటిస్టికల్ అడ్మినిస్ట్రేషన్ గణాంకాల ప్రకారం 2023కి కువైట్లో మొత్తం వివాహాల రేటు గత 5 ఏళ్లలో అత్యల్పంగా 21.4%గా ఉంది. మొత్తం 11,166 వివాహాలు నమోదయ్యాయి. 9,280 కువైటీ పురుషులు మరియు మహిళల మధ్య ఉన్నాయన్నమాట. కువైట్ పురుషులు మరియు నాన్ కువైటీ మహిళల మధ్య వివాహాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే ఇక్కడ అలా కూడా జరుగుతాయి అనమాట. ఇప్పుడు కువైటీ యువకుడు సౌదీ యువతిని పెళ్లి చేసుకోవచ్చు, సౌదీ యువకుడు కువైటీ యువతిని పెళ్లి చేసుకోవచ్చు. ఆ విధంగా ఇక్కడ గల్ఫ్ కంట్రీల వాళ్ళు ఒకరికొకరు సంబంధాలు ఇచ్చిపుచ్చుకుంటారనమాట. ఇక్కడ మనము చూసే ఉంటాము, ఇక్కడ ఉన్న వాళ్ళు చూడొచ్చు అనమాట. ఆ విధంగా ఇక్కడ జరుగుతుంటాయి. వీటికి సంబంధించిన గణాంకాలు అయితే ఇప్పుడు కువైట్ గవర్నమెంట్ అయితే విడుదల చేసిందనమాట. అదేవిధంగా మనం మరో న్యూస్కి అయితే వెళ్ళిపోదాము. మరో న్యూస్ చూసినట్లయితే కువైట్లో వినోద ప్రాజెక్టుల అభివృద్ధిని వేగవంతం చేయాలని మరియు కువైట్ పర్యాటక రంగాన్ని మెరుగుపరచాలని మంత్రిమండలి అయితే టూరిజం ప్రాజెక్ట్ కంపెనీని ఆదేశించింది. ఈ ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయడానికి సంబంధించిన ప్రభుత్వ సంస్థల మధ్య సహకారం పెరగాల్సిన అవసరాన్ని ఈ కాల్ డేటా అనేది మనకు నొక్కి చెబుతోంది. కౌన్సిల్ తన వారపు సెషన్లో టూరిజం ప్రాజెక్ట్ కంపెనీ నుండి 2024కి ఉద్దేశించిన వివిధ ప్రాజెక్టుల స్థితిని వివరించే ప్రదర్శన సమీక్షించింది. మొత్తానికి కువైట్ గవర్నమెంట్ ఏం ఆలోచిస్తుందంటే టూరిజంను బాగా డెవలప్ చేయాలని కువైట్ గవర్నమెంట్ అయితే ఆలోచిస్తున్నట్లుగా మనకు ఈ నివేదిక చూస్తే అర్థమవుతుందన్నమాట. ఈ లేటెస్ట్గా వచ్చిన న్యూస్ ద్వారా అయితే మనకు తెలుస్తుంది. కువైట్లో 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 22 దినార్ల 40 ఫీల్స్గా ఉంది. అదేవిధంగా 24 క్యారెట్ల బంగారం ధర చూసినట్లయితే 24 దినార్ల 30 ఫీల్స్గా అయితే నమోదైంది. సారీ, నేను 3 ఫీల్స్ 4 ఫీల్స్ అన్నాను, అది 40 ఫీల్స్ 30 ఫీల్స్. ఓకే గైస్, మీరు కొంచెం అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మీకు కువైట్లో మనకు దినార్ వాల్యూ చూసినట్లయితే ఒక్క కువైట్ దినారు మన ఇండియన్ రూపీస్లో 273 రూపాయల 37 పైసలుగా అయితే నమోదైంది. 37 పైసలు ఇప్పుడు ఇండియాలో ఎక్కడా లేదు, కానీ ఇక్కడ అలాగా నెట్లో అయితే చూపిస్తుంది కానీ ఎక్కడా ఇయ్యరనమాట. 37 అసలు 50 పైసలే లేదు, ఇప్పుడు రూపాయి ఉంది. రూపాయికి లోపల ఎన్ని పైసలు ఉన్నాయి అదంతా లాస్ట్లో చిల్లర అడిగితే చాక్లెట్ కానీ బిస్కెట్ కానీ ఇస్తారు. చిల్లర అంగిల్లో షాపింగ్ మాల్స్లో ఎక్కడైనా మనం చూసే ఉంటాము. ఆ అర్ధ రూపాయికి మనకు ఏదన్నా చాక్లెట్, ఏదన్నా ఆశా చాక్లెట్, లేకపోతే ఏదన్నా ఆల్ఫన్ లీబీ చాక్లెట్, ఇలాంటి చాక్లెట్ చేతిలో పెట్టి పంపిస్తారనమాట. కానీ ఇండియాలో అలా జరిగేది నేను చూశాను. కానీ కువైట్లో మాత్రము కరెక్ట్గా వాళ్ళు పెట్టిన దానికి చిల్లర ఏది ఉందో అది ఇచ్చేస్తారు. నేను ఎక్సైట్ అలగనం షోరూంలో కూడా గమనించాను చాలాసార్లు. సోనీ స్పీకర్ కొన్నాను, అది 11 దినార్ల 900 ఫీల్స్ అయితే ఉంది. 11 దినార్ల 900 ఫీల్స్ ఉంది. నేను 12 దినార్లు ఇచ్చాను అనమాట. 12 దినార్లు ఇచ్చాను. 10 దినార్ నోటు, 2 దినార్ నోట్లు, 12 దినార్లు ఇచ్చాను. నాకు చిల్లర ఒక మియా బిల్ల చిల్లర అయితే వెనక్కి రావాలన్నమాట. కరెక్ట్గా వాళ్ళు క్యాష్ కౌంటర్ దగ్గర మియా అయితే నాకు వాపస్ చేశారన్నమాట. ఖచ్చితంగా ఇక్కడ అలా చేస్తారు. నేనేమనుకుంటే ఇండియాలో లాగా ఇక్కడ కూడా ఆ మియా బదులు నాకు ఏదన్నా చాక్లెటో లేకుంటే ఏదో బొతాతో లేకుంటే కుబ్బూసో లేకపోతే ఏదన్నా చాక్లెట్ బిస్కెటో ఇచ్చేస్తారేమో చిల్లరు ఇండియాలో లాగా అనుకున్నాను. కానీ ఇక్కడ అలా లేదు. కరెక్ట్గా చిల్లర ఎంత ఉందో అంత చిల్లర ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ ఆ డినామినేషన్లో ఏదైతే ఉందో అది మాత్రమే రేట్లు పెడతారనమాట. లేని వాళ్ళ డిమామినేషన్ అంటే వాళ్ళ కరెన్సీలో చెల్లుబాటులో లేని రేటునైతే వాళ్ళు పెట్టరనమాట. కరెన్సీలలో వాడుకలో ఉన్న రేటునైతే వాళ్ళు పెడతారనమాట. ఇండియాలో అలా కాదు. అర్ధ రూపాయి వాడుకలో లేనప్పుడు అర్ధ రూపాయి ఎందుకు పెట్టాలా? ఇప్పుడు ఏదన్నా వస్తువు 9 రూపాయల 50 పైసలు అని ఉంటాయి కొన్ని. 50 పైసలు మారలేదు కదా, అసలు 50 పైసలు లేదు కదా జనాల దగ్గర, 50 పైసలు పెట్టకూడదు. కానీ ఇండియాలో అలా పెడతారు, ఎందుకు అర్థం కాదు. 50 పైసలు పెడతారు. మళ్ళీ మనం 10 రూపాయల నోట్ ఇచ్చినప్పుడు అర్ధ రూపాయి వెనక్కి ఇవ్వలేరు కాబట్టి, ఎందుకంటే అర్ధ రూపాయలు లేవు కాబట్టి అర్ధ రూపాయి బదులు చాక్లెట్ ఏదన్నా ఇచ్చేస్తారనమాట. కానీ ఇక్కడ అలా కాదు. మనకు ఏదైతే చలామణిలో ఉండే కరెన్సీ ఉంటుందో అది ఉంది కాబట్టి ఆ రేటు పెడతారనమాట. ఇక్కడ ఇండియాలో చలామణిలో లేకన్నా ఉండే అర్ధ రూపాయలు పావలాలు ఎత్తుకొచ్చి కూడా 75 పైసలు 50 పైసలు అని పెడుతుంటారు. చిల్లర ఇవ్వరు అనమాట. చిల్లర బదులు చాక్లెట్ బిస్కెట్ ఇచ్చి పంపిస్తారు. ఓకే, ఇది మనము ఇది పెద్ద ఇష్యూగా చూడాల్సిన అవసరం లేదు. కానీ తేడా గమనించాను నేను అనమాట, ఇక్కడ అక్కడికి ఇక్కడికి ఎలా ఉంటుందనేసి. అలా అని మనము దీనికి మనం ఏం చేయలేము, అది ఒక సిల్లీ ఇష్యూగానే తీసుకోవాలి. దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ వీడియో మీకు సోదిగా అనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా లడ్డు నవాజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని అప్పుడప్పుడు ఏదైనా వీడియోలు వస్తుంటే ఫస్ట్ మీకు వస్తాయన్నమాట. అది గైస్, మరో లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. బాయ్ బాయ్, టాటా, జై హింద్.